Hi friends, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు మనం అన్లిమిటెడ్గా అరుస్తున్న హౌస్ మేట్స్. నైట్ అంతా లొల్లే. సోనియా అరుపులు ఎక్కువ, మ్యాటర్ తక్కువ. ఇంకా అందరూ మేధావులే. హౌస్ మేట్స్ ఎవరు తక్కువ అంచనా వేసేటట్లేరు, అందరూ మేధావులే. ఈ విషయాల గురించి మాట్లాడుకుందాం. నైట్ ఏం జరిగింది, ఎపిసోడ్ గురించి అన్నీ మాట్లాడుకుందాం. ఆదిత్య ఓం మంచిగా అనిపించారు. ఎట్లయినా సీనియారిటీ సీనియారిటీయే కదా. తను ఎక్కడ మంచిగా అనిపించాడో మీకు చెప్తాను. సోనియా మాత్రం అరుపులు ఎక్కువ, మ్యాటర్ తక్కువ. తను చెప్పే పాయింట్లు కరెక్టే కానీ ఆ అరుపుల్లో ఆమె చెప్పే పాయింట్లు కొట్టుకుపోతున్నాయి. వన్ బై వన్ మాట్లాడుకుందాం. ముందుగా అయితే ఎపిసోడ్ స్టార్ట్ అయింది. లైవ్ చూస్తున్నా నేను, కానీ చాలా బోరింగ్గా ఉంది లైవ్ అయితే. అక్కడ ఆ కమలా పండు దగ్గర గొడవ పడతారు కదా, కావాలని ఫ్రాంకులు చేస్తున్నారు వీళ్ళు. ఎందుకు మేధావులన్నా అంటే వీళ్ళు కావాలని ఫ్రాంకులు చేస్తున్నారు గొడవ కోసం అనుకొని. అఫ్రీది అండ్ పృథ్వీ కూడా ఇద్దరు అనుకొని ఒక గొడవ చేస్తారు. అలాగే వీళ్ళు సానియా వాళ్ళది కూడా గొడవే అనిపించింది. శేఖర్ బాషా అనుకొని చేసినట్టు అనిపించింది. కొంచెం వాళ్ళు ఇదైనట్లు అనిపిస్తుంది. ప్రతిదానికి ఏదో ఒక గొడవ చేయాలని చూస్తుంది అమ్మాయి, చెప్తుంది కానీ సానియా అది ల్యాగ్ చేస్తుంది బాగా. అరుపులు కూడా ఎక్కువ అరిచేస్తుంది. అరిచేసేసరికి ఆ పాయింట్లన్నీ పోతున్నాయి. నెమ్మదిగా కూడా చెప్పొచ్చు ఆ విషయాన్ని ఆ అబ్బాయి ఫ్రూటు దగ్గర భాషకి, కానీ కావాలని అంతగానో రియాక్ట్ అయ్యారు ఇద్దరు కూడా. ఇంకోటి అఫ్రిది అను పృథ్వీ కూడా కావాలని ప్రాంక్ చేద్దాం అనుకుంటారు వాళ్ళు, కానీ అది కనిపెట్టేస్తారు వాళ్ళు. ఇలా నడుస్తుంది అంతా కొంచెం సోసోగా నడుస్తుంది. ఆ గేమ్స్ మాత్రం నైనిక సూపర్గా ఆడింది, నిఖిల్ కూడా బాగా ఆడాడు. కానీ వాళ్ళు ఇద్దరిని సెలెక్ట్ చేసుకోమన్నప్పుడు మాత్రం, ఇద్దరిని ఒకరిని సెలెక్ట్ చేసుకోమన్నప్పుడు మాత్రం నిఖిల్ ఆల్రెడీ ఫిక్స్ అయిపోయాడు ఆ అమ్మాయిని యష్మి గౌడని సెలెక్ట్ చేసుకోవాలని. దానికోసం చెప్పిన రీజన్స్ కాస్త చెత్తగా అనిపించాయి. అందరూ మేధావులే ఎందుకన్నానంటే ఒకళ్ళని మించి ఒకళ్ళు కెమెరాల ముందు కనపడాలని అరిచేస్తున్నారు. ఎక్కువ అరిచే అన్లిమిటెడ్ అరుపులు అంటారు కదా, మనకి అన్లిమిటెడ్ ఫన్ అన్లిమిటెడ్ అన్నీ అన్నారని వీళ్ళు ముందు అరుపులతో స్టార్ట్ చేసినట్టున్నారు. అందరూ బిగ్ బాస్ని కాచి చల్లార్చి వచ్చారు. ఎవ్వరు తక్కువ వాళ్ళు కాదు, ఎక్కువ రియాక్ట్ అవ్వడంలో కూడా అందరు మేధావులే అన్ని విషయాల్లో. కానీ ఆ గేమ్ దగ్గర మాత్రం చాలా బాగా ఆడారు. బేబక్క పాప ఆమె ఏజ్, ఆమె ఏజ్కి తగ్గట్టు ఆమె సరిగా ఆడలేకపోయింది ఆ గేమ్లు. కానీ అందరూ మిగతా వాళ్ళు మాత్రం బాగా ఆడారు, మంచి పోటీ ఇచ్చారనమాట. అందులో నైనిక నిఖిల్ ఫస్ట్ రౌండ్లో సెలెక్ట్ అవుతాడు. తర్వాత నైనికా సెలెక్ట్ అవుతుంది కదా, అమ్మాయి కూడా సూపర్గా ఆడింది, మంచిగా ఆడింది. కానీ డెసిషన్ తీసుకునేటప్పుడు ఆ అమ్మాయి బేబక్క ఆర్గ్యుమెంట్ జరుగుతుంది కదా, అందులో ఒక విషయం అంటది, నీకు సొంతంగా ఆలోచించుకునే ఇది లేదా, నువ్వు ఇన్ఫ్లుయెన్స్ అయిపోతున్నావు పక్కన వాళ్ళు చెప్పిన దానికనే ఒక మాట అంటది. కానీ ఇద్దరు కలిసి డెసిషన్ తీసుకోండి అన్నప్పుడు ఈ అమ్మాయి మనసులో ఒక పేరుంది, మరి గట్టిగా ఎందుకు ఆర్గ్యుమెంట్ చేయలేకపోయింది? ఆ అబ్బాయి చెప్పిన దానికి కన్విన్స్ అయిపోయి ఇన్ఫ్లుయెన్స్ అయినట్టే కదా. ఆ పాయింట్ అమ్మాయి మిస్ అయింది. ఇక నిఖిల్ విషయానికి వస్తే తను కొంచెం అవతల వాళ్ళని కొంచెం మాట్లాడినిస్తే బాగుండు అనిపించింది. ఆ కౌంటర్ మాత్రం నబీర్ అఫ్రీది ఉన్నాడు కదా, తను మణికంఠ మాట్లాడు మాట్లాడు వెళ్ళు వెళ్ళు, మిమ్మల్ని ఎందుకు సెలెక్ట్ చేసుకోలేదు అంటే వచ్చి మాట్లాడు, అంత ఫోర్స్గా రావాల్సిన అవసరం లేదు, తను రావాలి కంపల్సరిగా, నేనెందుకు సెలెక్ట్, నన్ను ఎందుకు సెలెక్ట్ చేయాలనే ఆర్గ్యుమెంట్ చేసుకోవాలి. తను చెప్పడం వల్ల వచ్చాడు. మణికంఠకైతే గేమ్ గురించి మస్తు ఐడియా ఉందనిపిస్తుంది. ప్రతి నిమిషం గేమ్ గురించే మాట్లాడుతున్నాడు తను, ప్రతిదీ గేమ్ లెక్కనే చూస్తున్నాడు. అయితే తను మాట్లాడడానికి వచ్చినప్పుడు నిఖిల్ని అంటాడు అనమాట, ఇన్వాల్వ్ కావట్లేదు అది ఇది అని అఫ్రీదీని అన్నప్పుడు తను ఏమంటాడంటే, మరి నువ్వు అసలు మాట్లాడనిస్తేగా. ఆ పాయింట్ అయితే కరెక్ట్ అనిపించింది నాకు. తన అబ్బాయి కొంచెం పక్కన వాళ్ళని మాట్లాడనిస్తే బాగుండు, అన్ని విషయాల్లో తనే ఇన్వాల్వ్ అయ్యి అవతల వాళ్ళని కొంచెం మాట్లాడనియట్లేదేమో అనిపించింది నాకు కూడా. అదొకటి తగ్గించుకుంటే బాగుండు. గేమ్స్ అవి బాగానే ఆడుతున్నాడు, అందరితో మంచిగా ఉండాలి, అన్నిట్లలో ఇన్వాల్వ్ అవుతున్నాడు, కానీ అవతల వాళ్ళకి కూడా అవకాశం ఇవ్వాలి కదా మాట్లాడడానికి. వాళ్ళు అలా ఫీల్ అవుతున్నారు, అందరు హౌస్మేట్స్ మనసులో అదే ఉంది ఫీలింగు, ఆ అవతల వాళ్ళని మాట్లాడనివ్వట్లేదు, ఆయనే తనే ఇన్వాల్వ్ అవుతున్నాడు, మమ్మల్ని ఇన్వాల్వ్ కానిట్లేదు అని. కొంతమంది అయితే సీత లాంటి వాళ్ళైతే అసలు ఎక్కడ కనిపించట్లేదు, సరిగా ఇన్వాల్వ్ కావట్లేదు ఏ విషయంలో. సోనియా మాత్రం అన్ని విషయాల్లో ఎక్కువ ఇన్వాల్వ్ అవుతుంది. అమ్మాయి మంచి పాయింట్స్ లేవనెత్తుతుంది, కానీ ఆ అరుపుల వల్ల ఆ పాయింట్స్ అన్నీ కొట్టుకుపోతున్నాయి. ఆ అమ్మాయిని యష్మి గౌడని సెలెక్ట్ చేసినప్పుడు మాత్రం ఆ అబ్బాయి కంటే అఫ్రీది కంటే ఈ అమ్మాయి ఎక్కువ ఆర్గ్యుమెంట్ చేసింది. పాయింట్ కరెక్టే చెప్పేది, కానీ ఆ అరుపుల వల్ల తను చెప్పే పాయింట్ అనేది అర్థం కాకుండా పోతుంది మన ఆడియన్స్కి కానీ వాళ్ళకి కానీ. ఇక నైట్ లొల్లి విషయానికి వస్తే ఈ గేమ్స్ అన్నీ అయిపోయిన తర్వాత మాట్లాడుకుంటారు కదా, ఒకటే లొల్లి, ఇదే విషయం గురించి అందరు అదే టాపిక్ మాట్లాడుకుంటారు. కానీ ఆదిత్య ఓం, బేబక్క, శేఖర్ భాష మాత్రం ఆదిత్య ఓం ఇక్కడ చాలా మంచిగా అనిపించారు. ఎట్లయినా సీనియారిటీ సీనియారిటీ కదా, తను చెప్తుంటారు కదా, సో ఇష్టం అది. నిఖిల్ నైనిక వాళ్ళ డెసిషన్ వాళ్ళకి ఇచ్చారు కాబట్టి వాళ్ళ డెసిషన్ అది. ఆ చెప్పిన పాయింట్స్ నచ్చలేదు. అంతేకాదు సోనియా కూడా మంచి, సోనియా కూడా మంచి పాయింట్స్ రేజ్ చేసింది, కానీ ఆ అమ్మాయి అలా అరవడం వల్ల ఆ పాయింట్స్ అనేవి అర్థం కాకుండా పోయినాయి అనేది సేమ్ మనం అన్నట్లే తను కూడా వాళ్ళకి చెప్తూ ఉంటాడు. అలాగే శేఖర్ భాష కూడా అంటుంటాడు అనమాట. యష్మి గౌడని సెలెక్ట్ చేసుకున్నారు కదా, ఆ అమ్మాయి ఎక్కడ కూడా రియాక్ట్ కాలేదు అది ఇదని చెప్పాడు కదా, కానీ ఆ అమ్మాయి రియాక్ట్ అయిందనేది ప్రూవ్ చేసింది ఆ అమ్మాయి సానియా వెంటనే అని చెప్తాడనమాట. ఆ అమ్మాయే ఒప్పుకుంది కదా, యష్మి గౌడనే నన్ను సెలెక్ట్ చేసుకున్నారు, గేమ్ పరంగా సెలెక్ట్ చేసుకుంటారేమో అనుకున్నా, నన్ను సెలెక్ట్ చేసుకున్నందుకు చాలా thanks అని ఆ అమ్మాయే ఒప్పుకుంది గేమ్ సరిగా ఆడలేదని. అది నిఖిల్కి అర్థమైతే బాగుండేది, నయనికి కూడా. మరి వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎట్లా అనుకొని సెలెక్ట్ చేసుకున్నారో తెలీదు. ఇంకా మన నిఖిల్ అంటుంటాడు, ఇదే సిచ్యువేషన్ మీకు వస్తుంది కదా, మీరు సెలెక్ట్ చేసుకుంటారు కదా, నైటే అనమాట ఇది కూడా లైవ్లో సెలెక్ట్ చేసుకుంటారు కదా, ఇదే సిచ్యువేషన్ వచ్చినప్పుడు నేను కూడా పాయింట్స్ రేజ్ చేస్తాను, మీకు ఇలాంటి సిచ్యువేషన్ వస్తుంది కదా అని చెప్తుంటాడు అనమాట. అందరికీ వస్తుంది కానీ పాయింట్స్ కొంచెం కరెక్ట్గా చెప్పినప్పుడు పాయింట్ కరెక్ట్గా ఉంటే ఎవరు ఏమి ఆర్గ్యుమెంట్ చెయ్యరు అనమాట. ఇక నామినేషన్స్ విషయానికి వస్తే మొత్తం 6 నామినేషన్లోకి వచ్చినట్టు తెలుస్తుంది. శేఖర్ బాషా, మణికంఠ, బేబక్క, పృథ్వీరాజ్, విష్ణుప్రియ, సోనియా ఆకుల, వీళ్ళు 6 నామినేషన్లోకి వచ్చినట్టు తెలుస్తుంది అనమాట. ఇంకంతే ఫ్రెండ్స్, మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలానే.